రెడీనా? ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఒకటవ జన్మదిన శుభ సందర్భముగా జిల్లా తరఫున వారికి శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తూ, వారి యొక్క పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అట్టడుగున పేదవారందరూ కూడా సంక్షేమ పథకాలు అందుకొని ఈరోజు ఆ లబ్ధిదారులందరూ కూడా మరలా జగన్ ముఖ్యమంత్రి రావాలి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించాలి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు మన ప్రకాశం జిల్లాలో మన వాసన నేతృత్వంలో ఇక్కడ ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానము గెలిపించి జగనన్నకు అంకితం చేయవలసిందిగా మీ ద్వారా జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఎక్కడ చూసినా అంతర్జాతీయ స్థాయిలో కూడా జగన్ చేసే కార్యక్రమాలు, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా బాగున్నాయని మరి ప్రధానమంత్రితో సహా ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు, అధికారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, సచివాలయం అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఈరోజు ఇవన్నీ కూడా మేము చేయాలి, మా రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ అందించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఉన్నారు. అంటే జగన్ చేసే కార్యక్రమాలు మరి ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఒక మంచి కార్యక్రమాలు ప్రజలకు చేస్తున్నారు. అట్టడుగున బీదవారిని కూడా పైకి తీసుకురావాలనే ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు అందరం కలిసికట్టుగా రేపు రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి జగనన్నకు మద్దతు ఇస్తూ ఈ జిల్లా తరపున మనం అందరం కూడా అన్ని స్థానాలు గెలిపించి అంకితం చేయవలసిందిగా జిల్లా అధ్యక్షుడిగా జిల్లా ప్రజలను, స్థానిక నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.